నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఇప్పుడు మీరైతే మెగా ఆషాఢం సేల్ క్లోజింగ్ ఆఫర్ లో అయితే ఉన్నారు. సో ఆషాఢం సేల్ క్లోజింగ్ అయితే వచ్చేసింది.
Closing offer.
సో ఎప్పటి వరకు ఈ ఆఫర్? సో ఈ ఆఫర్ ఉంటుంది ఆదివారం వరకు మాత్రమే.
Yes sir.
So mega ఆషాఢం సేల్ సండేతో అయితే క్లోజ్ అయిపోతుంది. సో సండే కూడా మీకు గుడ్ న్యూస్, షాప్ అయితే ఓపెన్.
షాప్ ఓపెన్లో ఉంటుంది.
సో చాలా మంది అడిగారు సండే ఓపెన్ చేయండి ప్లీజ్ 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 అని. సో మీకోసం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుంది. సూరత్ వాళ్ళ షాపు. సండే కూడా షాప్ ఓపెన్. రేపు సండే ఓపెన్ లో ఉంటుంది. తర్వాత అప్డేట్ మళ్ళీ ఇస్తాను, ఓకేనా?
ఓకే సార్.
సో ఇప్పుడు మీరు ఈ రోజు స్పెషల్ అప్డేట్ ఏం చూడబోతున్నారు అంటే, సో శ్రావణ మాసం వచ్చేస్తుంది కాబట్టి అందరికీ కావాల్సిన కలెక్షన్ పట్టు కలెక్షన్.
పట్టు కలెక్షన్.
సో పట్టు కలెక్షన్ కావాలి, రీజనబుల్ ప్రైస్ అయితే కావాలి. సో ఈ రోజు మీకోసం ఒక సూపర్ ఐటమ్ తీసుకొచ్చేసాను. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్, తక్కువ ధరలు. సో ఇది ఆఫర్ కాదు, అంతకు మించి అయితే ఉంటుంది.
అంతకు మించి.
సో ఈ రోజు అయితే మన వీడియోలోకి వెళ్ళి ఆ పట్టు కలెక్షన్ చూద్దాం. మన షాప్ అడ్రస్ ఇంతకీ ఎక్కడ ఉంది?
Yes sir.
So మన స్టోర్ అయితే గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్, గూగుల్లో కూడా సెర్చ్ చేసేయచ్చు. గుంటూరు సిటీ మార్కెట్ మన store address. Surat Bombay discount store అని కూడా సెర్చ్ చేయొచ్చు, మన అడ్రస్ అయితే వస్తుంది. సో మీ అందరికీ దగ్గరగానే ఉంటుంది, గుంటూరులోనే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్.
Tops collection.
so ఈ రోజు మీకు అందించబోతున్న ఆ స్పెషల్ ఆఫర్ ఐటమ్ ఏంటో ప్రశాంతంగా నిదానంగా పట్టు కలెక్షన్ నిదానంగా కూర్చొని చూద్దాము. సో అట్లాగే వీడియో ఎండింగ్ లో రెండు స్పెషల్ కలెక్షన్ అయితే యాడ్ చేస్తున్నాను. సో అవి కూడా మిస్ అవ్వద్దు. సో వీడియోలోకి వెళ్ళిపోదాం, అసలు లేట్ చేయకుండా.
Okay sir.
ఫస్ట్ బెస్ట్ కలెక్షన్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. సో ప్యూర్ ధర్మవరం ఐటమ్ అండి. ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ ధర్మవరం సిల్క్ వస్తుంది. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది ఈ రోజు మీకు ఏం ఆఫర్ లో దొరకబోతుంది?
Yes sir.
So ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్ లో అయితే ఇచ్చేస్తున్నాను. సో ఇప్పుడు So దీంట్లో టోటల్ గా ఎన్ని ఉంటాయి?
స్పెషల్ ఆఫర్ ప్రైస్లో. Yes sir.
ఎన్ని ఉంటాయి అంటే చాలా ఉంటాయి. డిజైన్స్ చాలా ఉంటాయి, మోడల్స్ చాలా ఉంటాయి, కలర్స్ కూడా చాలా ఉంటాయి.
Yes sir.
So చాలా ఉంటుంది. దీంట్లో ఇంకొక స్పెషల్ కూడా ఉంది, చెప్తాను. సో దీంట్లో స్పెషల్ ఏంటంటే చాలా మంది ఏం చెప్తారంటే, అన్న పట్టు శారీస్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మాకు డిజైన్ కావాలి. కుర్చీల్లో ఏంటంటే మాకు జనరల్ గా ప్లేన్ కనపడతా ఉంటుంది, అలా కాదు డిజైన్ కావాలంటే ఒక స్టిక్కర్ గమనించండి. ఇది ఆల్ ఓవర్ స్టిక్కర్ మేడం. ఇది All over అంటే ఆల్ ఓవర్ అంటే అంతా అయిపోయిందని కాదు, అంతా ఉంది అని, ఆ డిజైన్ అంతా ఉంది.
Yes sir.
ఆ ఆల్ ఓవర్ అంటే ఆఫర్ కూడా ఆదివారం అంతా అయిపోతుంది. సో ఎంత వరకు వీలైతే అంతవరకు మీరు రీసెల్లర్స్ షాప్ విజిట్ చేయడానికి ప్రయత్నించండి.
<laughs>
ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా. సో దీంట్లో స్పెషల్ చూపిస్తా చూడండి.
Okay sir.
ఇది పళ్ళు కలెక్షన్,
సో పళ్ళు అన్నమాట. పళ్ళు మీద కూడా మనకి మీనా బుట్ట వచ్చింది.
కాంట్రాస్ట్ పళ్ళుది blouse.
Okay sir.
So ప్రతిదీ కూడా బ్లౌజ్ కాంట్రాస్టే ఉంటుంది.
Blouse.
సో నెక్స్ట్ వచ్చేసరికి శారీ డిజైన్.
Okay sir.
So మీకు ఐడియా కోసం ఇప్పుడు ఒక శారీ మొత్తం టోటల్ గా ఓపెన్ చేస్తాను చూడండి. ప్రతి శారీ ఓపెన్ చేయను, మొత్తం ఫస్ట్ శారీ కాబట్టి మీ ఐడియా కోసం ఓపెన్ చేస్తాను చూడండి.
Okay sir. So పళ్ళు అలానే మనకి పక్కనే పెద్ద బ్లౌజ్ వచ్చింది బాగా.
ఇది బ్లౌజ్, చాలా పెద్ద బ్లౌజ్.
బుటాస్ వచ్చినాయి అంతా.
ఇది మనకి సారీ డిజైన్ అనమాట.
ఇది శారీ డిజైన్ పట్టుకున్నాను పట్టుకున్నాను. ఇది శారీ డిజైన్.
Yes sir.
Buta వచ్చేసరికి మీకు టోటల్ శారీ అంతా ఉంటుంది అనమాట.
All over.
చూడండి, గ్యాప్ అనేది ఉండదు,
So sticker అదనమాట ఆల్ ఓవర్ అంటే. Yes sir.
Gap ఉండదు, టోటల్ గా ఫుల్ శారీ అనమాట. చూడండి, అంతా కూడా బుటా దగ్గర దగ్గరగా.
అవును సార్.
మళ్ళీ కుర్చీల దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు దూరం దూరంగా ఉండదు, కుర్చీల దగ్గర కూడా బుటా దగ్గరగానే ఉంటుంది. సో చూడండి, మొత్తం లాస్ట్
సో మనకి ఆల్ ఓవర్ బుట్ట అనమాట విత్ మనకి బిగ్ బార్డర్. చాలా బాగుంది డిజైన్ అయితే.
లాస్ట్ దాకా మొత్తం.
Yes sir.
ఇది కచ్చింగ్ అంటారండి. ఇక్కడ ఎవడు డిజైన్ చేయడు, ఇది లోపలికి వెళ్ళిపోతుంది కదా. సో చూడండి లాస్ట్ వరకు, జస్ట్ ఇంతవరకు, ఓకేనా?
ప్లెయిన్ రాక్. Yes sir.
మొత్తం శారీ అంతా కూడా దగ్గర దగ్గరగా బుట్టా మొత్తం కూడా మీరు గమనించండి.
Yes sir.
So ఇది స్పెషల్ అనమాట. సో ఇది కంప్లీట్ గా ధర్మవరం ఒరిజినల్ ఐటమ్, కంప్లీట్ గా లైట్ వెయిట్ లో ఉంటుంది.
Light weight.
So దీంట్లో అసలు ఆఫర్ ఏంటి? సో దీంట్లో ఒక ఆఫర్ చెప్తా మీకు. ఇవి బేలికి ఎన్ని వచ్చేది? పద్దెనిమిది చీరలు కదా.
So really nice, really yes sir.
okay, ఇది చూడండి, ఈరోజు ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తాను నేను.
స్పెషల్ ఆఫర్లో
ఒక స్పెషల్, యాక్చువల్గా ఇది ఏడు వందలు కదా, ఏడు వందలు. సో ఇది ఐటమ్ వచ్చేసరికి ఒక పార్సిల్లో పదహారు శారీస్ వస్తాయి. ఒక పార్సిల్లో పదహారు శారీస్ వస్తాయి.
పదహారు చీరలు.
సో పార్సిల్ టు పార్సిల్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఒక Super price ఇస్తా, మామూలుగా ఉండదు, ఒక సూపర్ ప్రైస్ ఇస్తా.
Yes sir. Yes sir.
ఫస్ట్ అయితే అసలు దీంట్లో parcel to parcel, ఒక పార్సిల్లో సిక్స్టీన్ శారీస్ వస్తాయి.
So parcel to parcel sixteen
yes, sixty కాదు, one six sixteen sixteen year పిల్లారా ఆ పాట ఉంది కదా, చూడండి బాగుంటుంది.
sixteen sir. Yes sir. సో పదహారు చీరలు.
పదహారు చీరలు. సో ఈ పదహారు చీరలో సుమారుగా అసలు ఏం రంగులు వస్తాయి ఏంటి ఒకసారి చూడండి, మస్తు ఉంటుంది అనమాట Item.
So green colour. Yes sir.
So ఒకసారి ఓపెన్ చేసా కదా మీకు.
Yes sir.
ఓ design to design ఉన్నాయి, సెట్ వైజ్ వచ్చినాయి ఇవి. సో యాక్చువల్గా మిక్స్ పార్ట్స్లో సెట్ వైజ్ రావు, ఇక్కడ చక్కగా సెట్ వైజ్ ఇచ్చాడు. సో నెక్స్ట్ డిజైన్ చూపించు. ఓకే, కలర్స్ చూపిద్దాం ముందు, వాళ్ళకి ఏం కలర్స్ ఉన్నాయని చూపిద్దాం.
సో మంచి బ్యూటిఫుల్ మనకి మస్టర్డ్ కలర్, అలానే తేనె కలర్, అలానే గ్రీన్ కలర్, అలానే మనకి మిర్చి రెడ్ అండ్ వైన్ కలర్, అలానే బాటిల్ గ్రీన్ అండి. So one more beautiful royal blue colour అనమాట.
చాలా డిజైన్స్ మిక్స్ ఉంటాయి అన్నమాట వీటిలో, సూపర్గా ఉంటుంది అనమాట.
Yes sir.
కలర్స్ మ్యాచింగ్ కూడా అద్దరిపోతుంది,
రియలీ నైస్. బోర్డర్స్ కూడా క్వైట్ కాంట్రాస్ట్.
సూపర్గా ఉంటుంది కలర్స్ మ్యాచింగ్ కూడా.
Really sir.
అమ్మా కొంచెం ముందుకు వద్దాం. చూడండి డిజైన్స్ ఎట్లా ఉన్నాయి దీంట్లో. చెక్స్ డిజైన్ ఉంటుంది, లైన్స్ డిజైన్ ఉంటుంది.
Oh
సో ఇది వచ్చేసి ఏదో తంబూరా Design ఉంది, మయూరి తంబూరా.
yes sir. మయూరి తంబూరా లాగా వచ్చింది.
ఇది వచ్చేసి లైన్స్ ప్లస్ మయూరి ఉంది.
Yes sir.
ఇది ఒక డిజైన్. ఇంకో డిజైన్ ఏమన్నా
ఆ డిజైన్కి తగినట్టు మళ్ళీ బార్డర్ వేరు వచ్చింది అనమాట.
బార్డర్స్ కూడా మారుతాయి. ఇది ఈ type three border, three D border, అది వచ్చేసి హెవీ జకార్డ్ బార్డర్. ఇది ఇంకో డిజైన్ చూడండి, ఇది ఇంకో డిజైన్ చూడండి, మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది.
అవును. Yes sir.
ఇది కళ్ళైతే వచ్చేసింది. నెక్స్ట్ ఇంకో డిజైన్ ఇవ్వన్నా, ఇదిగో ఇంకో డిజైన్.
సో కలర్స్ చాలా బాగున్నాయి.
సో అన్ని డిజైన్స్ మిక్స్ వస్తాయి.
Yes sir.
So మొత్తం కూడా బ్యూటిఫుల్. దీంట్లో చెక్స్ కూడా ఒకటి ఉండాలి చూడన్నా, చూడండి మొత్తం డిజైన్స్ మిక్స్ వస్తాయి అనమాట.
సార్ చాలా బాగున్నాయి డిజైన్స్.
బా వచ్చింది బంగారు తల్లి. చాలా డిజైన్స్ చాలా డిజైన్స్ ఉన్నాయి వీటిలో.
మంచి రాయల్ బ్లూ బాక్స్.
సో వీటిలో అయితే ఒక పార్సిల్లో వచ్చేసరికి ఎంత పదహారే కదా చెప్పింది మీకు, పదహారు శారీస్ ఒక పార్సిల్లో వచ్చేసరికి సిక్స్టీన్ శారీస్ వస్తాయి.
ఎస్ సార్. అవును సార్, పదహారు చెప్పారు. Sixteen.
సిక్స్టీన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి బిల్లు ఉందా? బిల్లు అక్కడ ఉంది. సిక్స్టీన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఒక బ్యూటిఫుల్ ప్రైస్ అయితే నేనైతే ఇచ్చేస్తాను. ఇవన్నా ఇంకా ఇదొక డిజైన్ వచ్చింది. సో చూడండి ఇదొక డిజైన్ వచ్చింది. సో మస్త్ ఐటమ్ అనమాట. ఎంత ఇది యాక్చువల్గా ఏడు వందలు కదా మనం అమ్మేది. సో ఏడు వందలు ఇంటూ సో చూడండి ఇప్పుడు ఎట్లాగో ఇప్పుడు స్పెషల్ ఇక ఎండింగ్ సేల్ అని చెప్తున్నాం కాబట్టి ఇది ఎండింగ్ స్పెషల్ ఆఫర్ అనుకోండి.
Yes sir.
సో ఎండింగ్ స్పెషల్ ఆఫర్ లో మీకు ఈ ఐటమ్ దొరుకుతుంది Special గా.
Yes sir. స్పెషల్గా
సిక్స్టీన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
బిజినెస్ స్టార్ట్ చేయండి. మన మెగా ఆషాఢం సేల్లో ఇలాంటి అద్భుతాలు చాలా ఉన్నాయి.
Yes sir.
ఈజీగా ఇంటి దగ్గర వెయ్యి రూపాయలు అంటే ఈ ఐటము చక్కగా ఏమి నోరెత్తకుండా మాట్లాడకుండా కళ్ళకద్దుకొని కొనుక్కొని వెళ్తారు.
పైగా వచ్చేది శ్రావణ మాసం.
నాది గ్యారంటీ. సిక్స్టీన్ శారీస్ మీ దగ్గర పెట్టి చూడండి. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళైనా ఆల్రెడీ చేసిన వాళ్ళైనా ఇలాంటి ఐటము ఇలాంటి ప్రైస్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎక్కడా దొరకదు, ఖచ్చితంగా దొరకదు.
Yes sir.
సిక్స్టీన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి నేను ఇస్తున్న mega Ashadham bumper price six forty nine rupees మాత్రమే.
కేవలం ఆరు వందల నలభై తొమ్మిది,
ఈ ప్రైస్ ఇది కేవలం ఆఫర్ కాదు, అంతకు మించి ఉంటుంది.
అంతకు మించి ఆఫర్ అన్నమాట.
ఎందుకంటే ఈ ప్రైస్ చెప్పాలి అంటే చెప్పేవాడికి కూడా గుండె ధైర్యం ఉండాలా, వినే వాళ్ళకి అంతకన్నా ఉండాలా. ఈ శారీస్ ఈ ప్రైస్ అంటే అది నేను చెప్పలేను, కొనుక్కున్న వాళ్ళు మీరు చెప్పండి తర్వాత, ఓకేనా, ఏం ప్రైస్కి మీరు అమ్మారు అనేది.
Yes sir.
So మరి సిక్స్టీన్ శారీస్ తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఓకే, మాకు ఎయిట్ శారీస్ కావాలి ఏంటి, లేదు ఒక పది చీరలు కావాలి, పన్నెండు చీరలు కావాలి, మరి మా పరిస్థితి ఏంటన్నా అని ఇప్పుడు స్టార్ట్ చేస్తారు.
Yes sir. Yes sir, doubt వస్తూ ఉంటుంది.
so మీరు సిక్స్టీన్ శారీస్ వద్దు, సిక్స్టీన్ శారీస్ లోపు ఎన్నైనా తీసుకోండి. మినిమం ఎయిట్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఒక స్పెషల్ ఆఫర్ ఉంది.
Okay sir.
So minimum eight saris తీసుకున్న వాళ్ళకి నేను ఇస్తున్న బంపర్ బొనాంజా ఆఫర్. ఈ ఐటమ్ వచ్చేసరికి సిక్స్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే, ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఆరు వందల డెబ్బై తొమ్మిది.
కానీ అవకాశం ఉన్నంత వరకు బడ్జెట్ మీ ప్రాబ్లం ఉన్నా సరే అప్పు చేసైనా, మీ ఆయన్ని పీడించైనా, మీ వ్యాపారంలో బంగారం తాకట్టు పెట్టైనా ఈ శారీస్ అయితే కొనుక్కోండి ఈ సీజన్ కి.
<laughs> ఓకే.
మీరు తాకట్టు పెట్టిన బంగారం కూడా విడిపించుకోవచ్చు. అంత మంచి లాభం తీసుకొచ్చే స్పెషల్ ఐటము.
విడిపించుకోవచ్చు.
మీ అప్పుల్లో సగం అప్పులు తీర్చొచ్చు ఇలాంటి ఐటము.
Okay sir.
ఇలాంటి ఐటమ్ మీ దగ్గర ఉంటే మీకున్న వ్యాపారంలో అప్పులు సగం అప్పులు తీర్చొచ్చు.
మెయింటైన్ చేస్తే
సో చెప్తున్నాను, సిక్స్టీన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి three six forty nine rupees మాత్రమే. So eight saris, ten saris, twelve saris అలా తీసుకున్న వాళ్ళకైతే సిక్స్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
Okay sir.
కానీ మినిమం ఎయిట్ శారీస్ ఆర్డర్ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సింది. సో ఓకేనా, ఇది మామూలు ఆఫర్ కాదు, అంతకు మించి ఇస్తున్న స్పెషల్ ఆఫర్.
పెట్టుకోవాలి. అంతకు మించి అన్నమాట.
నా దగ్గర అయితే ఒక two fifty three to eighty saris ఉన్నాయి అని అనుకుంటున్నాను.
Okay sir.
చూద్దాం ఎవరా లక్కీ కస్టమర్స్, ఎవరా లక్కీ పర్సన్స్. సో యాక్చువల్గా ఇలాంటి వీడియో నేను ఎప్పుడు పెట్టినా మంచి రెస్పాన్సే వచ్చింది. చాలా వరకు వీడియో పెట్టిన వెంటనే తీసేయమని కూడా నేను చాలా గొడవ కూడా చేస్తాను మేడంతో. ఆర్డర్స్ అయితే వచ్చేసింది, స్టాక్ లేదు, వీడియో డిలీట్ చేయండి డిలీట్ చేయండి అని.
Yes sir.
So అంత భారీ రెస్పాన్స్, ఎందుకంటే మనం ఇచ్చే ప్రైస్ క్వాలిటీ. ఓకేనా?
Price.
So దీంట్లో ఇంకా చాలా ఉంటాయి. ఇంకా శాంపుల్కి ఇంకొక నాలుగైదు డిజైన్స్ మీకు వేస్తా చూడండి. అంటే Colours matching కూడా మీకు అర్థం అవ్వాలని.
Okay sir.
ఏ అన్న ఇంకొన్ని డిజైన్స్ వేసే అన్న, వేసి అట్లా వేసి పర్లేదు, అట్లా వేసి మామూలుగా. ఇదిగోండి ఇంకా రంగులు ఉంటాయి. వావ్, ఈ చామంతి కలర్ అదిరింది. ఇంకా చాలా ఉంటాయి అన్నమాట డిజైన్స్ వీటిలో.
Wine colour, blue colour.
సో మిస్ చేసుకోవద్దు. ఈరోజు స్పెషల్ ఆఫర్ లో ఇచ్చేస్తున్నాను, జస్ట్ సిక్స్ ఫార్టీ నైన్ కే.
Special special and శ్రావణ మాసానికి తగిన
అయితే ఏం మేడం గారు, మంచి కలర్స్, మంచి ఐటమ్స్. సో ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ పెసరపచ్చ గ్రీన్ కూడా ఉంది ఇక్కడ. నెక్స్ట్ చాలా ఉన్నాయి, చాలా ఆఫర్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా మన దగ్గర అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి.
all all collection.
so తప్పకుండా మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళైతే మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు ఒక సూపర్ కామెంట్ పెట్టారు సిస్టర్ గారు, ఊరికే అక్కడ ఇక్కడ తిరిగి టైం వేస్ట్ చేసుకోవద్దు, మంచి క్వాలిటీ గల ఐటము అతి తక్కువ ధరలకే దొరికే షాప్ ఏదైనా ఉంది అంటే Surat Bombay discount store.
Surat Bombay discount store.
ఎంత నమ్మకం ఉంటే ఈ రోజుల్లో ఒక మెసేజ్ టైప్ చేయాలంటే అసలు ఎవరు చేస్తారు? కానీ సిస్టర్ ఎంత ఇదిగా చేసిందో.
చెయ్యట్లా సార్.
సో ఆ సిస్టర్ అడ్రస్ పెట్టండి, మీకు చీర పంపించేస్తున్నాను నేను ఈ సందర్భంగా.
ఓ super.
So ఎవరి కాంటాక్ట్ అయినా పర్వాలేదు, nine seven double zero six four six three seven nine నా నెంబరు, మేడం గారి నెంబరు. ఎవరి నెంబర్ మీకు ఉంటే వాళ్ళ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి.
Okay sir.
మీకైతే నేనైతే ఒక మంచి శారీ దీంట్లో నుంచి మీకు ఒక మంచి శారీ అయితే నేనైతే మీకు గిఫ్ట్ గా ఇచ్చేస్తున్నాను.
Oh congrats.
So next Manikanta, Balamanikanta something ఏదో పేరుంది, తప్పకుండా పంపిస్తానమ్మా.
Okay sir.
నీ అడ్రస్ అనేది ఎంత వీలైతే అంత తొందరగా ఫార్వర్డ్ చేయ నాకు, ఓకేనా? సో ఇది ఈ స్పెషల్ వీడియో, స్పెషల్ ఆఫర్. దీంతో పాటు ఇంకొకటి రెండు డిజైన్స్ కొత్త యాడ్ అయినాయి. సో కొత్త పార్సిల్స్ ఓపెన్ అయినాయి, మనోళ్ళు తెస్తూనే ఉన్నారు, కొత్త డిజైన్స్ వస్తూనే ఉన్నాయి. కొత్త డిజైన్స్ రావటం ఆగదు, ఆఫర్ అయితే అస్సలు అయిపోదు అని అనుకుంటున్నారా? కొత్త డిజైన్స్ అయితే రావటం ఆగదు, ఆఫర్ అయితే ఆదివారంతో అయిపోతుంది.
రాదు సండేతో.
సో తొందరగా వచ్చేసేయండి, వల్ల ఇంకా త్రీ ఫోర్ డేస్ మాత్రమే ఉంది.
Yes sir.
Next వచ్చే ఆ కలెక్షన్ ఊరి చేస్తుంది, ఆ ఐటమ్ ఇచ్చేసి blouse work item.
Okay sir.
So next collection, ఈ కలెక్షన్ వచ్చేసరికి దీనికి ఒక స్పెషల్ ఉంది.
Yes sir.
సో తప్పు మనం చేయలేదు, సూరత్ వాడే చేశాడు.
Oh
ఎందుకు అనుకుంటున్నారా?
Yes sir.
So యాక్చువల్గా జార్జెట్ మీద ఆర్డర్ పెట్టాం మనం ఈ ఐటమ్. పోయినసారి తీసుకొచ్చి అమ్మాము. జార్జెట్ మీద ఆర్డర్ పెడితే వాడు బై మిస్టేక్ పట్టు మీద పంపించాడు.
Oh సూపర్.
తప్పు మనం చేయలేదు. నేను వాడిని అడిగాను, అన్న అట్లా వచ్చింది, అది చాలా కాస్ట్లీ, ఇది వెనక్కి పంపించు అన్నాడు.
Yes sir.
ఆడికి ఆల్రెడీ మనకి బిల్లు వచ్చేసింది, మొత్తం అయిపోయింది, ఇక వెనక్కి పంపించేది లేదు, పంపించాల్సిందేనా అంటే సరే సైలెంట్గా అమ్ముకుంటే అమ్ముకోండి అన్న, ఏం పర్వాలేదు, ఎందుకంటే తప్పు మనం చేయలేదు, ప్యాకింగ్లో వాడు చేశాడని మా ఏజెంట్ చెప్పాడు. ప్యాకింగ్లో మిస్టేక్ జరిగింది, బిల్ అయితే యాస్టీజ్ వచ్చేసింది, ఏం పర్వాలేదు అన్నాడు. ఇది నా అదృష్టం కాదు, మీ అదృష్టం.
Okay sir. కస్టమర్స్ అదృష్టం.
సో యాక్చువల్గా జార్జెట్ ప్రైస్కి ఇచ్చేస్తా మీకు, జార్జెట్ ప్రైస్కి ఇచ్చేస్తా పట్టు కలెక్షన్.
జార్జెట్ ప్రైస్కి మనకి పట్టు మీద అనమాట. బా
సో యాక్చువల్గా ఇది ప్లేన్ మెటీరియలే టూ కాస్ట్, చాలా కాస్ట్ ఉంటుంది. యాక్చువల్గా ఇది వేరే వాళ్ళకి వెళ్ళాల్సింది, మనకు వచ్చేసింది, మన అదృష్టం.
సార్ నిజంగా అది కూడా శ్రావణ మాసం ముందు మన కస్టమర్లకు వచ్చింది.
అది
రియల్లీ లక్కీ కస్టమర్లు మన వాళ్ళు.
చాలా స్పెషల్ ఉంది, చాలా స్పెషల్గా ఉంది ఐటమ్. కానీ నెక్స్ట్ పట్టు మీద కూడా, జార్జెట్ మీద కూడా ఆర్డర్ పెడతా, పట్టు మీద కూడా పెడతా. పట్టు మీద ఇంకా అదిరిపోతుంది, లుకింగ్ ఇంకా అదిరిపోతుంది పట్టు మీద.
Yes sir. ఫుల్ బ్లింక్ అవుతుంది అసలు, చాలా బాగుంది. కట్ బార్డర్ అండ్ బార్డర్లో కూడా బ్యూటిఫుల్ వర్క్ అనమాట.
సో నీట్గా ఉంది చాలా Collection మాత్రం చాలా సూపర్ గా ఉంది.
Yes sir.
First of all colour matching కి టెంప్ట్ ఎవడైనా అవ్వాల్సిందే, చూడండి ఎవరైనా అవ్వాల్సిందే, ఎంతటి వారైనా, అంత స్పెషల్ కలర్ మ్యాచింగ్ ఇచ్చాడు ఐటమ్.
Yes sir. Wow, dark colours అండి, వెరీ నైస్. మనకి మెరూన్, అలానే మనకి చెరీ రెడ్, అలానే Krishna blue colour, oh nice bottle green అండి, భలే ఉంది.
సో మళ్ళీ చెప్తున్నా, ఆఫర్ ఎప్పుడైనా అయిపోవచ్చు, ఆదివారంతో ఆఫర్ అయిపోతుంది.
Yes sir.
చూడండి ఆరు రంగుల మ్యాచింగ్, ఎంత హెవీ స్టోన్ వర్క్ వచ్చిందో చూడండి, సూపర్ గా ఉంది ఐటమ్ వచ్చేసరికి.
ఆరు రంగుల మ్యాచింగ్. రియల్లీ సార్ అసలు.
సార్ బ్లౌజ్ రన్నింగేనండి, బ్లౌజ్ కూడా చూపిస్తాను ఒకటి. బ్లౌజ్ ఎండింగ్ లో వస్తుంది. హ్యాండ్స్ కి మాత్రం నేను ఒకటి ఓపెన్ చేసి చూశాను, రాంగాలే శారీ రాగానే ఫోన్ వచ్చేసింది, ఆర్డర్ తప్పు పడింది పార్సిల్ అని.
Yes sir.
నో నో నీకు ఇచ్చేది లేదు.
ఓకే.
ఇదిగోండి హ్యాండ్స్కి
హ్యాండ్స్కి కట్ బార్డర్ వచ్చిందనమాట.
చాలా అంటే చాలా సూపర్ గా ఉంది.
ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ అండి.
సో పర్వాలేదు, దీన్ని ఎక్కువకైనా అమ్మొచ్చు, ఏం ఇబ్బంది లేదు. కానీ మనకైతే జార్జెట్ రేటుకే వచ్చేసింది, నేను కూడా మీకు ఆ రేటుకే ఇచ్చేస్తున్నా. పట్టు ఫ్యాబ్రిక్ మీద ఆల్రెడీ పార్సిల్ ఓపెన్ చేస్తే సగం అయిపోయింది, ఆల్రెడీ కస్టమర్స్ దగ్గర ఓపెన్ చేశాను, అయిపోయింది కూడా. ఒక కొద్దిగా అంత దూరం ఏడ కనపడిద్దండి, కొద్దిగా బండిల్సే ఉన్నాయి.
అవును సార్, అవును, కొంచెం అవును సార్.
సో ఒక సిక్స్ సెవెన్ బండిల్స్ ఉండొచ్చా అంతే, ఒక సిక్స్ సెవెన్. అదృష్టం మీకు ఆన్లైన్లో వెళ్ళిద్దో ఆఫ్లైన్కి వెళ్ళిద్దో, షాప్ విజిట్ చేసి తీసుకుంటారో ఆన్లైన్లో బుక్ చేసుకుంటారో అది మీ ఇష్టం, మీ అదృష్టం.
ఎవరికో.
పట్టు ఫ్యాబ్రిక్ మీద వచ్చేసింది five sixty five sixty nine అంతేనా? Five sixty nine five five sixty nine five sixty nine అంతే.
Five sixty nine only sir? బా
సో ఆ ఆ జార్జెట్ ఫ్యాబ్రిక్ రేటుకే ఇచ్చేస్తున్నా పట్టుదైనా ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
సూపర్ ప్రైస్ అసలు.
మామూలుగా ఉండదు, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి just five sixty nine rupees మాత్రమే.
అవును సార్, అవును.
ఇది మాత్రం లిమిటెడ్ గా ఉంది, మీ అదృష్టం మీ చాయిస్. ఎవరైనా కావాలంటే తొందరగా షాప్ కైనా రండి, ఆన్లైన్ అని పెట్టుకోండి. ఆరు రంగుల మ్యాచింగ్ మాత్రం అదిరిపోయింది, ఓకేనా?
Yes sir.
Next ఇంకొక ఇంట్రెస్టింగ్ ఒక కలెక్షన్ వచ్చింది. సో యాక్చువల్ గా weaving special collection.
Yes sir.
So general గా మీరు ఇలాంటి ఐటమ్ చూడాలి అనుకుంటే ఖచ్చితంగా షోరూమ్స్ కి అలా మాల్స్ కి వెళ్ళాలి. ఇది వీవింగ్ స్పెషల్ వచ్చింది, ఇచ్చేసాను Weaving special item చాలా బాగుంది.
వీవింగ్ Special.
వచ్చేసి వీవింగ్ స్పెషల్ అని చెప్పాం కదా, Yes, weaving special.
Weaving special. Yes sir.
So ఇట్లాంటి మోడల్స్ అందరికన్నా ముందుగా కొత్త వెరైటీస్, అందరికన్నా తక్కువ ధరలు కావాలంటే మాత్రం మీరు ఇప్పుడు జరుగుతున్న మన మెగా ఆషాఢం సేల్ అయితే విజిట్ చేయాల్సిందే.
Surat Bombay. Yes sir.
So Surat Bombay discount store అండి, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. సో మీరు చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అని ఇంకో ఛానల్ ఉంటుంది. ఈ ఛానల్లో వారానికి ఒకటో రెండో వస్తుంది, మన ఛానల్లో రోజు వచ్చింది వీడియో.
Own channel.
సో యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, Surat Bombay discount store Guntur అని కొట్టండి.
రెండు ఛానల్స్ చూడండి. Yes sir.
మన సొంత ఛానల్, మన షాప్ ఛానల్ వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో అయితే ప్రతిరోజు కొత్త వీడియో వచ్చింది. సో ఓకేనా, ఇప్పుడు వీవింగ్ స్పెషల్లో ఏంటి స్పెషల్ చెప్తా చూడండి.
Yes sir. Yes sir.
పళ్ళు చూడండి, ఇది హెవీ బాతిక్ మీద ప్యూర్ పట్టు జరీ మీద వస్తుంది.
Yes sir. పళ్ళు బాతిక్ ప్రింట్ వచ్చింది. Yes sir.
So దీని స్పెషల్ ఏంటంటే ఇన్నర్ అంతా వర్క్, ఇన్నర్ అంతా ఫుల్ వర్క్, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఫుల్ వర్క్ వచ్చింది సార్, ఆల్ ఓవర్
సో శారీ అంతా కంటిన్యూగా ఉంటుంది,
విత్ మనకి zari border, all over work అనమాట. వెరీ క్లాసీ ప్యాటర్న్ అండి.
శారీ అంతా కూడా కంటిన్యూగా హెవీ బాతిక్స్ లో కంటిన్యూగా సెల్ఫ్ వర్క్, మొత్తం కూడా ఫుల్ థ్రెడ్ వర్క్, అట్లాగే pure original zari.
Zari border.
So ఇవన్నీ బ్రాండెడ్ అండి, ఇవన్నీ కూడా ఒరిజినల్స్, ప్రీమియం క్వాలిటీవి. సో తక్కువ రేటు కావాలన్నా కూడా మన దగ్గర ఉంటాయి. సో ఈ రోజు మీకు ప్రీమియం క్వాలిటీ షేర్ చేశాను. సో తక్కువ రేట్లో ఇదే ఐటమ్ ఇదే మోడల్ తక్కువ రేట్లో కూడా మన దగ్గరే ఉంటుంది, ఒరిజినల్ మన దగ్గరే ఉంటుంది, ప్రీమియం కూడా మన దగ్గరే ఉంటుంది.
Yes sir.
అంటే వ్యాపారం చేసుకునే వాళ్ళ కోసం తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ దాకా ప్రతి ఐటమ్ ఉంటుంది. మీరు Just ఒకసారి మన స్టోర్ విజిట్ చేయండి, ఎంత దూరంలో ఉన్నా సరే మీకే అర్థమవుతుంది.
Yes sir.
ఇక్కడ మోడల్స్, వెరైటీస్, డిజైన్స్, ఇన్ని వందల వేల రకాల చీరలు ఒకే చోట ఎలా సాధ్యం అని అనిపించింది.
Yes sir.
So లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, నైటీలు, tops, leggings, jeans, jeggings, two piece sets, three piece sets, ladies కి ఆడవాళ్ళకి బిజినెస్ చేసుకోవడానికి ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఇక్కడ ఉంటుంది.
Three piece sets అన్ని రకాలు. Okay sir.
ఓకేనా? సో దీని పళ్ళు చూశారు, శారీ డిజైన్ చూశారు, బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్.
Sari all over చూసాము. ఫుల్ వర్క్ అసలు సారీ అంతా మనకి బాతిక్ మీద హెవీ వర్క్ వచ్చేసిందండి.
ఇదిగోండి, బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్. తాళమా చూ చూడండి. సో దీంట్లో ఒక్కసారి కలర్స్ కాంబినేషన్స్ అయితే వాచ్ చేసేయండి.
సో వీటిలో కలర్స్. Okay sir.
So colours combinations కూడా,
మంచి మావి చిగురు కలరు, అలానే మనకి వచ్చరికి మంచి మెరూన్ అండి. విత్ మనకి వచ్చరికి మంచి రాణి పింక్, చెర్రీ పింక్ కలర్స్ చాలా బాగున్నాయి. ఆల్ ఓవర్ అసలు ఇలా ఎప్పుడు చూడలేదు ఇలాంటి డిజైన్. అది కూడా మనకి మంచి ప్రీమియంలో అనమాట.
సో ప్రైస్ కూడా మీకు అందరికి అనుకూలం price, just five seventy five rupees మాత్రమే.
కేవలం five seventy five rupees only అనమాట.
so ఇలాంటి శారీస్ తీసుకెళ్ళండి.
ఎమరాల్డ్ గ్రీన్.
రెగ్యులర్ గా అందరి దగ్గర దొరికే చీరలు కాదు, అందరి దగ్గర దొరికే చీరలు, ఆ సిల్క్ చీరలు, ఆ చిన్న చిన్న క్యాట్లాగ్ చీరలు అవి కాదు, ఇవి తీసుకెళ్ళండి.
ఇలాంటి అద్భుతాలు
ఇలాంటివి తీసుకెళ్ళి మీ స్టాక్ లో పెట్టండి, మజా వస్తుంది, మీకు మంచి లాభం వస్తుంది. ఎందుకంటే అందరి దగ్గర దొరికే శారీస్ కాదు ఇవన్నీ, ప్రీమియం క్వాలిటీ శారీస్. సో రెగ్యులర్ గా అందరి దగ్గర దొరికే డిజైన్స్ అవే తీసుకెళ్లి అందరితో పాటు కొట్టుకొని, వాడు మూడు వందలు అంటే నువ్వు రెండు తొంభై, వాడు రెండు తొంభై అంటే నువ్వు రెండు ఎనభై, అట్లా కాదు.
చాలా బాగుంది.
బిజినెస్ తెలుసుకోండి, మంచిగా ఐటమ్స్ సో అవి తీసుకెళ్ళండి, అది మీ ఇష్టం. ఇలాంటి మాత్రం ఖచ్చితంగా మెయింటైన్ చేయండి.
Yes sir.
వీటి కాంపిటీషన్ రాదు మీకు. వీటిలో ఎవడు మీ కాంపిటీషన్ రాడు. మీ ఇంటి దగ్గర వంద మంది చీరలు అమ్ముతున్నా తొంభై తొమ్మిది మంది అమ్మరు ఈ చీరలు, మీరు ఒక్కళ్ళే అమ్ముతారు. ఇలాంటి Special saris ఇలాంటి తీసుకెళ్ళండి, మీ కాంపిటీషన్ ఉండదు, మీరే కింగ్.
Yes sir.
మీరు చెప్పిన ప్రైస్, మీరు చెప్పిందే ప్రైస్, మీరు ఎంత లాభం అంటే అంత లాభం తీసుకోవచ్చు కస్టమర్ దగ్గర. ఎందుకంటే వాళ్ళు ఇలాంటి రిటైల్ లో బయట కొనాలన్నా వాళ్ళు బీభత్సమైన రేట్ అమ్ముతాడు. సో ఖచ్చితంగా ఇలాంటి ప్రీమియం క్వాలిటీ కూడా పెట్టుకోండి. ఈ రోజు offer price five seventy five rupees మాత్రమే. సో చూడండి, మన మెగా ఆషాఢం సేల్ అయితే సండేతో క్లోజ్ అవుతుంది. సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది మీకోసం.
Yes sir.
సో తొందరగా వచ్చేసేయండి, మన స్టోర్ లో అయితే కలుసుకుందాం. మన దగ్గర దొరకందంటూ ఏం లేదు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ ని. అలాగే ఈ వీడియో ఎవరికి ఉపయోగపడుతుంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి.
ఖచ్చితంగా షేర్ చేయండి.
ఓకేనా? నెక్స్ట్ మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం. దొరుకుంటాం మరి. Bye.
Thank you so much.